Hi friends, welcome to my channel me YouTube Vantalakka Y T. చాలా టేస్టీగా చాలా సూపర్గా నేను ఈరోజు మా ఇంట్లో bagara Rice వండుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, కావాల్సిన పదార్థాలు ఒక రెండు కప్పులు నేను బియ్యం తీసుకుంటున్నాను. చూడండి, ఒక కప్పు నిండా వచ్చి నేను పుదీనా తీసుకుంటున్నాను. ఒక కప్పు నిండా వచ్చి నేను కొత్తిమీర తీసుకుంటున్నాను. ఒక్క ఉల్లిపాయ తీసుకుంటున్నాను. మూడు టమాటాలు తీసుకుంటున్నాను. ఐదు వచ్చి పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. నేను తగినంత అల్లం తీసుకుంటున్నాను. తగినంత చిన్నులపాయల రెబ్బలు తీసుకుంటున్నాను. చూడండి, చాలా సూపర్గా వండిద్ది మీ వంటలక్క. నేను బిర్యానీ దినుసులన్నీ ఒక కప్పులో వేసుకుని పెట్టుకున్నాను. చూడండి, అది బిర్యానీ దినుసులు. తగినంత నేను కాజు తీసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు నేను ఎంత శుభ్రంగా వాష్ చేసుకున్నదంతా గ్రైండ్ చేసుకున్నాక మీకు చూపిస్తాను ఫ్రెండ్. మీ వంటలక్క ఎలాంటి వెరైటీ చేస్తుందో చూడండి. నేను నాన్ స్టిక్ కడాయి పొయ్యి మీద పెట్టేశాను. ఒక్క పెద్ద స్పూన్ నిండా నేను నెయ్యి వేసుకుంటున్నాను. చూడండి, చాలా మంచిగా కొంచెం లైట్గా మరగబెట్టుకోవాలా నెయ్యి మాత్రం, ఎందుకంటే చాలా కమ్మటి వాసన రావాలా మరిగేటప్పుడు కూడా. చూడండి, నేను ఇప్పుడు నూనె వేసుకోవటానికి వెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, రెండు స్పూన్లు వచ్చి నేను నూనె వేసుకుంటాను. చాలా సూపర్గా చాలా టేస్టీగా వండిద్ది మీ వంటలక్క. చూడండి, నేను బిర్యానీ దినుసులన్నీ చక్కగా నెయ్యిలో నూనెలో వేసుకుంటున్నాను. చాలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొన్ని నేను కాజు తీసుకున్నాను కాబట్టి ఫ్రెండ్, కాజు కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ బిర్యానీ దినుసులో అది కూడా మంచిగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి ఈ bagara Riceలో చాలా టేస్ట్ వచ్చింది. చూడండి, తక్కువ మంట మీద పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలా. కొంచెం హై మీద పెడితే అన్నీ మాడిపోతాయి. అందుకోసం నేను చాలా తక్కువ మంట మీద పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. మీరు మాత్రం తప్పకుండా ఈ వంటకి ట్రై చేస్తుండండి. ఒక ఐదు వచ్చి నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. చూడండి, ఈ పచ్చిమిర్చి కూడా చిన్నగా మేము ఫ్రై చేసుకోవాలా, ఎందుకంటే లైట్గా కొంచెం ఘాటు వేసేసాను నేను, ఎందుకంటే టపా టపాని పేలుతాయి, అందుకోసం జాగ్రత్తగా. చూడండి, ఇప్పుడు నేను కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయ, టమాటాలు అంతా చక్కగా నేను మిక్సీ పట్టాను కదా ఫ్రెండ్, అది కూడా ఈ దాంట్లో వేసుకుని నేను చక్కగా మగ్గించుకొని ఫ్రై చేసుకోవాలా ఈ మసాలా అంతా. చూడండి, నేను ఇప్పుడు కూడా తక్కువ మంట మీద పెట్టుకుని ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఒక్క అల్లం చిన్నులపాయల పేస్ట్ ఒక్క స్పూన్ నిండా వేసుకుంటున్నాను నేను. చూడండి, అది కూడా మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలా. దాంట్లోనే ఒక్క స్పూన్ వచ్చి నేను ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. చూడండి, మీరు మాత్రం ట్రై చేయండి, మీ వంటలక్క చాలా టేస్టీగా వండిద్ది. ఏ వంటకమైనా సూపర్గా వండిద్ది మీ వంటలక్క. చిన్నంగా తక్కువ మంట మీద పెట్టుకుని చక్కగా నేను ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఈ ఫ్రై చేసుకోవాలన్నా కూడా ఒక ఐదు నిమిషాలు టైం పట్టింది ఫ్రెండ్స్. నేను చాలా తక్కువ మంట మీద లో మీద పెట్టుకుని ఫ్రై చేసుకోవాలా. తగినంత నేను పసుపు వేసుకుంటున్నాను.
చూడండి ఈ వంట ఎలా ఉంటుందో. నా వీడియో కూడా చూడండి, కొంచెం కలర్ఫుల్గా తక్కువగా ఉంది. ఇది పాత ఫోన్తో తీసిన వీడియో ఫ్రెండ్. చూడండి, ఈ వెరైటీ మళ్ళీ మళ్ళీ మీరు చూడాలనుకుంటున్నాను. చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేయండి ఫ్రెండ్, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం మీ వంటలక్క తప్పకుండా చేయండి. ఒక ఐదు నిమిషాల దాకా చక్కగా నేను మసాలా అంతా మంచిగా ఫ్రై చేసుకున్నాను. చూడండి, నేను మిక్సీ జార్లో మసాలా గ్రైండ్ చేసుకున్నాను, ఆ వాటర్ తీసుకొచ్చుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఎందుకంటే మిక్సీ జార్లో వాటర్ నేను ఎందుకు పెట్టుకున్నానంటే దాంట్లో నేను మసాలా గ్రైండ్ చేసుకున్నాను కదా, దాంట్లోని వేస్ట్ పోకుండా నేను దాంట్లోని వేసుకుని నేను ఇప్పుడు కొలత పెట్టుకుంటున్నాను. ఆ జార్ నేను పక్కనే పొయ్యి దగ్గరే పక్కనే పెట్టుకున్నాను, అది తీసుకున్నాను. రెండు కప్పులు బియ్యానికి వచ్చి నేను నాలుగు కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. అది కొలత, ఎందుకంటే ఈ బగారా రైస్కి కొంచెం వాటర్ ఎక్కువగానే పడతాయి. నేను తీసుకున్న బియ్యం వచ్చి సోనా మసూరి అంటారు కదా, సోనా మసూరి సన్నటి బియ్యం. అది కిలో వచ్చి అరవై ఐదు రూపాయలు. చాలా సన్నగా ఉంటుంది, చాలా బాగుంటుంది రైస్ మాత్రం. దానికి వెజిటేబుల్ పులావ్ అయినా బగారా రైస్ అయినా చాలా టేస్ట్ ఉంటుంది. అందుకోసం నేను రెండు కప్పులు బియ్యానికి వచ్చి నాలుగు కప్పులు వాటర్ వేసుకున్నాను, కరెక్ట్గా సరిపోద్ది. ఇది చక్కగా మరగబెట్టుకోవాలా. నేను తగినంత మాత్రం రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. రెండు స్పూన్లు వేసుకున్నాను, ఆ స్పూన్ కూడా చిన్నదే, తగినంత వేసుకుంటున్నాను. అది చక్కగా మంచిగా మరిగేటప్పుడు నేను కొంచెం టేస్ట్ చూసుకోవాలా ఫ్రెండ్స్, ఎందుకంటే టేస్ట్ చూసుకుంటే మనకు ఉప్పు ఎంత ఉందో ఏంటో అని తెలిసిద్ది. కొంచెం టేస్ట్ చూసుకుంటున్నాను నేను. చూడండి ఫ్రెండ్, కొంచెం ఎసురు బాగా వచ్చేసింది కదా. ఇప్పుడు నేను రైస్ ఉంది కదా, రైస్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఎసురు బాగా గుమగుమలాడిపోతుంది, ఎంత కమ్మటి వాసన వస్తుందో, ఆ వాసనకి నాకు ఆకలేస్తుంది. కానీ ఇప్పుడు నేను బియ్యం వేసేస్తున్నాను. చూడండి, బియ్యం కూడా చాలా సూపర్గా మంచిగా ఒక అరగంట దాకా చక్కగా నానబెట్టుకున్నాను. ఈ రైస్ కూడా మంచిగా నానబెట్టుకుంటే అన్నం బారు వచ్చిద్ది, మెత్తంగా ఉంటుంది, చాలా జ్యూసీ జ్యూసీగా సూపర్గా ఉంటుంది. అందుకోసం ఒక అరగంట దాకా నేను బియ్యం మాత్రం పక్కనే మంచిగా నానబెట్టుకున్నాను, చక్కగా కలిపి కలిపేస్తున్నాను. కానీ ఈ రైస్ మాత్రం చాలా ఈజీగా, చాలా మా ఇంట్లో ఎలాంటి కూర లేకపోతే కూడా ఈ రైస్ చేసుకుని నేను ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను ఫ్రెండ్. నిమ్మకాయలని పాడైపోతున్నాయి, జ్యూస్ తీసుకుని లెమన్ జ్యూస్ తీసుకుని నేను ఒక గాజు సీసాలు వేసుకుని ఒక నిమ్మ పెద్ద నిమ్మ పండు అంత జ్యూస్ తీసుకుని నేను వేసుకుంటున్నాను. ఎందుకంటే నిమ్మకాయలు పాడైపోతున్నాయి ఫ్రెండ్స్, అందుకోసం నేను జ్యూస్ తీసుకుని ఒక సీసాలు వేసుకున్నాను, గాజు సీసాలో. అందుకోసం కొంచెం చూసుకుని నేను పెద్ద నిమ్మ పండు అంతా నేను లెమన్ జ్యూస్ వేసుకున్నాను. ఎందుకంటే దాంట్లో లైట్గా పులుపు అంతా టేస్ట్ వచ్చింది. చూడండి, అన్నం బాగా ఉడికిపోయింది, దమ్ కూడా అయిపోయింది. ఎంత సూపర్గా ఉందో అన్నం, ఎంత మంచిగా దమ్ చేసుకున్నానో. ఎందుకంటే ఈ అన్నంలోనే దమ్ చేసుకున్న దాంట్లోనే ఉంటుంది మనకి టేస్ట్ కూడా.
ఆ అన్నం కూడా మంచిగా దమ్ అయితే అన్నం బాగా బారు సాగిద్ది. కానీ అన్నం కూడా చాలా మంచిగా మెత్తంగా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లో కాంబినేషన్ నేను సూపర్గా రైతా చేస్తున్నాను. ఎందుకంటే ఆ రైతా ఆల్రెడీ నేను రెడీ చేసుకుని పెట్టేశాను కూడా. ఎండుమిర్చి వేసుకుని, ఉల్లిపాయలు వేసుకుని, పుదీనా కొత్తిమీర అన్నీ వేసుకొని, అందరూ పచ్చిమిర్చితో చేస్తారు కానీ నేను అలా చేయలేదు, ఎండుమిర్చి రైతా చేశాను. చాలా సూపర్గా చూ చేశాను నేను. ఆ రైతా ఎంత టేస్ట్ ఉందో ఆల్రెడీ నేను టేస్ట్ చూశాను ఫ్రెండ్. చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మీ YouTube Vantalakka YTకి. ఫ్రెండ్ చూడండి, చాలా సూపర్గా రెడీ చేసేసాను bagara Rice రైతా. మీరు తప్పకుండా ట్రై చేయండి.